హాయ్, ఆ, ఈరోజు మనము ఆ, చర్మానికి వెంట్రుకలకు కొబ్బరి నూనె వల్ల కలిగే ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాము. సో కోకోనట్ ఆయిల్ వచ్చేసి యూజువల్లీ రెండు రకాలుగా ప్రిపేర్ చేస్తారన్నమాట. సో ఒకటి వచ్చేసి నేచురల్గా కోల్డ్ కంప్రెషన్, ఒకటి రిఫైనరీ అంటే ఫ్యాక్టరీస్ తయారు చేసేది. సో దీంట్లో ఆ, మూడు రకాల ఆయిల్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి కోకోనట్ కొబ్బరి ఆయిల్ అనమాట, ఇంకొకటి కోకోనట్ టెస్టా ఆయిల్, ఇంకొకటి వచ్చేసి వర్జిన్ కోకోనట్ ఆయిల్ అని. కోకోనట్ ఆయిల్ కొబ్బరి ఆయిల్ వచ్చేసి ఎండు కొబ్బరిను ఆ, సో సన్ ఆయిల్ వచ్చేసి ఎండు కొబ్బరి నుంచి తయారు చేస్తారు. ఆ, దాన్ని వచ్చేసి హై డిగ్రీలో వచ్చేసి ఆ, నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసేసి ఆ, దాన్ని రిఫైన్ చేస్తారనమాట. ఇంకొకటి వచ్చేసి ఆ, కో కోకోనట్ టెస్టా ఆయిల్ అనేది ఆ, కొ- ఆ, కొబ్బరి చిప్పకు కొబ్బరికి మధ్య ఉండే బ్రౌనిష్ లేయర్ ఉంటుంది కదా, దాన్ని పౌడర్గా చేసి దాని నుంచి ఐసోప్రొపైల్ ఆల్కహాల్ మిక్స్ చేసి సిక్స్టీ డిగ్రీ తర్వాత నుంచి దాన్ని ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారన్నమాట. ఇంకోటి వచ్చేసి వర్జిన్ కోకోనట్ ఆయిల్. ఇది వచ్చేసి ఆ, పచ్చి కొబ్బరి నుంచి పచ్చి కొబ్బరి పాలు తీసి దాని నుంచి ఆ, కో- ఆ, కోకోనట్ ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. సో దాని ప్రాపర్టీస్ ఎట్లా అంటే ఇది కోకోనట్ ఆయిల్ వచ్చేసి థర్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద లిక్విడ్ రూపంలో ఉంటుంది. అదే ట్వంటీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద సెమీ లిక్ సాలిడ్గా సెమీ సాలిడ్గా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇది స్మోకింగ్ ప్యా పాయింట్ వచ్చేసి వన్ సెవెంటీ డిగ్రీస్ ఉంటుంది అనమాట. అదే రిఫ్రిజిరేటర్లో పెడితే అది టూ థర్టీ టూ డిగ్రీస్ వద్ద స్మోకింగ్ పాయింట్ ఉంటుంది. సో దాని తర్వాత న్యూట్రిషన్ వాల్యూ కిందికి వస్తే hundred gram of coconut oil తీసుకుంటే మనము దాంట్లో two ninety eight kilo calories ఉంటుంది. దాంట్లో వచ్చేసి ninety nine point zero six grams of fat ఉంటుంది. తర్వాత వచ్చేసి వన్ గ్రామ్ కాల్షియం ఉంటుంది, zero point zero five milligram of iron, zero point zero two milligram of zinc, zero point three milligram వచ్చేసి కోలిన్ ఉంటుంది అనమాట. సో దీంట్లో వచ్చేసి లెవెన్ పాయింట్ జీరో సిక్స్ వచ్చేసి మైక్రోగ్రామ్స్ ఆఫ్ విటమిన్ ఈ ఉంటుంది అనమాట. సో తర్వాత కోకోనట్ ఆయిల్ వల్ల ఉపయోగాలు ఏంటి? కోకోనట్ ఆయిల్ వచ్చేసి యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే యాంటీ ఆక్సిడెంట్స్గా ఉపయోగపడుతుంది. అంటే బాడీలో ఉండే ఇన్ఫ్లమేషన్, స్కిన్ మీద ఇన్ఫ్లమేషన్, రెడ్నెస్ తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ వల్ల ఉపయోగం వల్ల ఇది వచ్చేసి ఏజింగ్ని తగ్గిస్తుంది అన్నమాట, స్కిన్ డ్యామేజ్ తగ్గిస్తుంది. తర్వాత హెయిర్ ఆయిల్గా ఎలా ఉపయోగపడుతుంది? సో వచ్చేసి కో కోకోనట్ ఆయిల్ వచ్చేసి హై సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ ఉంటాయి అన్నమాట. సో ఇవి ఏం చేస్తాయంటే ఎమోలియంట్గా పనిచేస్తాయి. అంటే హె హెయిర్ యొక్క సాఫ్ట్ ఉంటుంటే హెయిర్ సాఫ్ట్కి వచ్చేసి అటాచ్ అయ్యి హెయిర్ స్మూత్గా ఉండేట్టు చేస్తుంది. ఆ హెయిర్ యొక్క సాఫ్ట్ పైన క్యూటికల్ అనే లేయర్ ఉంటుందన్నమాట. ఆ క్యూటికల్ వచ్చేసి సీల్ చేసేసి డ్యామేజ్ ప్రివెంట్ చేస్తుంది. ఆ, తర్వాత ఏమవుతుందంటే సో వాటర్ లాస్ లేకుండా ఉండి మాయిశ్చర్ అట్లాగే ఉండేట్టుగా చేస్తుంది. సో దీనివల్ల హెయిర్ హెల్తీగా ఉంటుంది అనమాట. యాంటీ డాండ్రఫ్ గాను, పెడిక్లోసిస్లో యాంటీ పెడిక్లోసిస్ అంటే పెయిన్ తగ్గించడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో ఎక్కువ స్కాల్ప్ కూడా త్వరగా అబ్జర్వ్ అవుతుంది అనమాట లో ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల. తర్వాత వచ్చేసి సో మాయిశ్చరైజేషన్గా ఉపయోగపడుతుంది స్కిన్కు, అంటే డ్రై స్కిన్ ఉన్న ఆ తర్వాత ఏదైనా స్కిన్ డ్యామేజ్ అయినా సో దీంట్లో ఎమోలెంట్గా పనిచేస్తుంది అనమాట స్కిన్కు. ఇంకొకటి వచ్చేసి వూండ్ హీలింగ్ అన్నమాట. దీంట్లో వచ్చేసి క్యూమరిక్ యాసిడ్ అని, కెఫిక్ యాసిడ్ అని, ఫినైల్ యాసిడ్ అని, ఫినలిక్ యాసిడ్ అని ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి వూండ్ త్వరగా ఫాస్ట్గా హీల్ అయ్యేట్టుగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి ఫోటో ప్రొటెక్షన్. సో కోకోనట్ ఆయిల్లో అప్ టు ట్వంటీ పర్సెంట్ వరకు యూవీ రేస్ని ప్రివెంట్ చేస్తుంది. సో ఇది నేచురల్ సన్ ప్రొటెక్షన్గా కూడా ఉపయోగపడుతుంది. తర్వాత సో యాంటీ ఏజింగ్గా కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇది వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల సో వింకిల్స్ తగ్గించడము, ఏజింగ్ ప్రాసెస్ తగ్గిస్తుంది, స్కిన్ వచ్చేసి స్మూత్గా ఉండేట్టుగా చేస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి డాండ్రఫ్, యాంటీ డాండ్రఫ్ ప్రాపర్టీ ఉండడం వల్ల మైల్డ్ డాండ్రఫ్ ఉండేవాళ్ళు ఇది డాండ్రఫ్ తగ్గేట్టుగా ఉపయోగపడుతుంది. సో దీన్ని ఇది వాడడం ఉండే సైడ్ ఎఫెక్ట్ ఏంటి? సో యూజువల్లీ హెవీ పట్టేయడం వల్ల ఫేస్కి వచ్చేసి ఈ ఆయిల్ ప్రొడ్యూస్ చేసే గ్లాండ్స్ పోర్స్ బ్లాక్ అయితే ఏమవుతుందంటే యాక్నీ కానీ కొమిడోన్స్ కానీ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.